అయ్యా కలర్ కదండి నేను వేరే వాళ్ళు భూమి ఐదు ఆరు సంవత్సరాలు చేస్తాను చేస్తుంటే పంట నమ్మోదో చేసుకుంటున్నాను అయితే డబ్బులు పడుతుంటే అది పడుతున్నాను ఇది వస్తాయి అంటున్నారు అయితే ఐదు సంవత్సరాలు మనకేం ఏం రాలేదు రాకపోతే నీ సంవత్సరం ఏదో ఒక కార్ పెట్టి కానీ పంట నమ్మది చేయించలేదు నేను చేయించకపోతే మనం చేయించుకుందాం వెళ్ళాను వెళ్తే నా పొలం నేను చేసుకుంటే పొలం వేరే వాళ్ళ మీద నమోదు అయింది అది కారణం ఏంటండి నేను చేసుకుంటే నేనైనా చేసుకోవాలి లేకపోతే నా స నా సంబంధించి రైతులు చేసుకోవాలి రైతు పేరనే కాదు నా పేరే కాదు వేరే వాళ్ళ పేరు అయింది మరి ఈ నష్టపడిన ఆల పడుతున్నాయి ఇలా చేసుకుంటే ఇలా ఇదే అలాగే ఇదే ఈ భూమి కదా చాలా భూములు చాలా మంది కూడా నష్టపోయి ఎలా ఉన్నారు అవి బయట అట్ట నీకు చదువుకోలేదు కాబట్టి ఎవరు తెలిస్తలేదు చదువుకున్న కూడా ఎన్ని వాళ్ళకి వెళ్ళి నేర్చున్నారు మరి ఇతర చెప్తే ఎలా చెప్తుంది అండి ఇది న్యాయం చేసి పెట్టాను మరి నేను మరికి ఇదే కదా మరి అలా ఇది సరిపోతే నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు పడి పడలేదు నేను ఒక సంవత్సరం పడ్డాయి నేను ఎందుకంటే సోమరుగడ్డ మేడం గారు ఫోన్ చేశాను నేను పెద్ద మేడం గారు అందరికీ పెద్ద మేడం ఫోన్ చెప్తే వాళ్ళు తిట్టి అప్పుడు నాకు ఇరవై తొమ్మిది వేలు ఆవిడ పేరు ద్వారా నాకు వచ్చాయి ఇంతవరకు నాకు ఒక రూపాయలు డబ్బులు రాలేదు నేను ఐదు సంవత్సరాలు పడి భూమి చేస్తున్నాను ఈ భూమి ఇంకా చాలా భూమి చేస్తాను నాకు ఏ భూమి డబ్బులు కూడా రాలేదు ఒక రెండు సంవత్సరాలు మాత్రం పట్టా అంటే అవి కూడా మీరు వచ్చిన తర్వాత అన్ని చెప్తాను బయటికి ఇప్పుడు అన్నీ తీయాలంటే మళ్ళీ పేపర్ వాళ్ళు కావాలి కదా అది ఒక పేపర్ పట్టిన వచ్చాను ఇది ఒక మీరు పెట్టాను మీరు ఏదో చూసి మరి ఎప్పుడు డబ్బులు డబ్బులు పడలేదండి నష్టపో నష్టం అది పోతుంది పంట పోతుందండి అది పిత్తు ఒక్కొక్క పక్కలు అరేకలు వాళ్ళు కూడా పడుతున్నాయి నా ఒక్కడికే పడతలేదు ఒక్కరికే పడతలేదు అంటారా ఇంకా ఎవరికైనా అందరికీ పడుతున్నాయి అక్కడ వాళ్ళు కూడా నా పక్కలు పడుతున్నాయి ఉన్నవాళ్ళకి ఉన్నారు చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళకి వాళ్ళకు రాలేదు వాళ్ళు ఉన్నాయి ఇంకా తీసుకొస్తాను ఇంకా చాలా మంది పడలేదు అక్కడ పక్క అంటే ఏమో చేసుకుంటున్నారు అయింది కూడా జరిపక్క అవ్వలేదు నమ్ముడు అదే ఉంటుంది వాళ్ళ పేరు కూడా వాళ్ళతో అనుకున్నాలే నా పక్కలు కూడా నాకు కూడా అవ్వలేదు వాళ్ళు కూడా ఆ వస్తాయి వస్తున్నాయి ఈ వస్తున్నాయి వచ్చినాయి వస్తున్నాయి వస్తాయి అనుకున్నాం మేము అదే అనుకుంటున్నాం ఏం జరగలేదు అయితే ఈ సంవత్సరం నమ్మోదు చేయకుండా నాకు నేనే తెలుగు ఆగిపోయాను ఆగిపోయి ఇప్పుడు ఇలా చెప్పి బయటకు వచ్చింది ఇప్పుడు ఇక్కడ ఈసారి చూడండి మీరు ఏం చేసింది ఇప్పుడు నా పేరు నేను చేసుకుంటే పొలం నా పేరు లేదు మా రైతు పేరు కూడా లేదు వేరే పొలం వేరే పేరు మేము ఉంది పంట నమ్మోదు పంట నమ్మదు రేపు చెప్పండి దాని మరి పన్నెండు దాన్ని అసలు పేరు మీ వెళ్ళిపోతాయి కదా ఇప్పుడు ఇప్పుడు పంట నమ్మోదు వాళ్ళ పేరు ఉంది వాళ్ళ పేరుగా పోతాయి నష్టపరిసే నాకు రావట్లేదు నష్టపోయి నేను డబ్బు ఆలదే ఇప్పుడు రేపు దాన్ని కొట్టి తోలేక ఆలకపోతాయి మేమే మేము చేసేం కదా అంటారు వీళ్ళలో చేసేకుంటాం అంతే మేము ఇదేపోతే మా పత్తి అనుకుంటాం ఆయాలు జరిగిపోతాయి ఇదే చేసి పెట్టండి దీన్ని వదిలే మరి మరి బాగోదండి రేపు లేకపోతే ఆలం కూడా చూసి ఇంకా పెద్ద చేసేలాగా ఇంకా అదే నేను తప్పదు కదా మరి ఇప్పుడు ఇప్పుడు ఇంచుమించు ఐదు సంవత్సరం మరి నష్టపోతుంది ఎందుకు మాకు ఐదు ఆరు లక్షలు పోయింది ఐదు ఆరు లక్షలు పోయినప్పుడు నాకు వచ్చి నష్టపోయింది నాకు వచ్చి లాభం నేను ఇప్పుడు ఏ ముందు రాకపోతే నేనేం చేయలేప్పుడు మంది కదా మాకు మంది గురువు కాదు